ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకించి భారతదేశంలో హిందువులు ఆధ్యాత్మిక భావనలతో ముందుకెళ్తున్నారని కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. హైదరాబాద్ నారాయణగూడ కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ మహోత్సవంలో ఆయన సతీ సమేతంగా పాల్గొన్నారు. లోక కళ్యాణార్థం అయ్యప్ప స్వాములందరికీ శుభం కలగాలని సదుద్దేశంతో సహస్ర కలశాభిషేకం వైభవంగా నిర్వహించారు.
హిందువుల్లో చాలామంది కూడా ఆధ్యాత్మికమైనటువంటి భావనతో ముందుకెళ్తా ఉన్నారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఈ యొక్క సీజన్ వచ్చినప్పుడు లక్షలాది మంది భక్తులు అయ్యప్ప మూలధారణ ధరించి దీక్షతో మరి ఎంతో కఠినంగా నియమాలు పాటిస్తూ వ్యక్తులలో ఒక విశ్వాసం వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది, మంచి ఆరోగ్యం ఉంటుంది, అదేవిధంగా క్రమశిక్షణ వస్తుంది, ఆధ్యాత్మికమైనటువంటి భావన వస్తుంది, కట్టుబాట్లు ఉంటాయి. ఒకరింట్లో మాల వేసుకుంటే ఇంట్లో కుటుంబ సభ్యులందరిలో కూడా ఒక మార్పు కనిపిస్తుంది.